నమస్తే.
Sir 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 sir
మీరు ఎక్కడి నుంచి అండి?
సార్ నేను ఇట్లా కామినేని మెడికల్ కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్ గురువు
అందులో పడింది సార్. సార్ అందులో పేరు పడింది సార్.
సార్.
సార్ సార్ చాలా సంతోషం సార్.
ఆ, సార్ సార్
చెప్పండి సార్.
ఇప్పుడే మా స్టూడెంట్ కి ఇప్పుడే చెప్తున్నా.
ఉమ్.
ఆ, అంటే అమ్మాయి ఆ, అంటే నేను ఇప్పుడు మెడికల్ కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్ గురుగారు, వైవా తీసుకుంటున్నా.
సార్ సార్ ఆ.
అంటే వీళ్ళకి ఎగ్జామ్ ప్రాక్టికల్ అయిపోయిన తర్వాత వైవా తీసుకుంటున్నా.
అచ్చా. మ్మ్హ, మ్మ్హ.
మీరు అమ్మాయి ఎదురుగానే ఉంది.
ఓకే.
అయితే అమ్మాయి టెన్ ఇయర్స్ అమెరికాలో ఉండి వచ్చిందనమాట.
ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్ నీతో మాట్లాడుతున్న అమ్మాయి ఎదురుగానే ఉంది, నవ్వుతుంది.
ఓ వెరీ నైస్. ఉమ్, ఉమ్.
అయితే అమ్మాయి ఆ, అది ఆ, బొట్టు ఉంటారు కదా సారీ, అది బొట్టు బొట్టు అయితే పెట్టుకోలేదన్నమాట.
ఆ? బొట్టు బొట్టు ఆ.
దాని గురించే మాట్లాడుతున్నా, మీరే స్వయంగా మీరే కాల్ చేశారు, అదే చెప్తున్నా.
ఉమ్, తెలుగు అమ్మాయా?
ఆ తెలుగు అమ్మాయి, నెల్లూరు అమ్మాయి.
ఆ,
అయితే టెన్ ఇయర్స్ బ్యాక్ అంటే అమ్మాయి అక్కడ ఇక్కడ పుట్టి అక్కడ పెరిగింది అనమాట.
ఆ.
దాని గురించే చెప్తున్నా, మన కల్చర్ ఏంది, she going to become a doctor అన్నమాట.
um. ఓ వెరీ
ఆ ప్లస్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళే కదా స్వామి మన ఫ్యూచర్ లా మొత్తం చేసేది.
జీ అవును కదా.
ఆ దాని గురించే చెప్తున్నా ఆ అమ్మాయికి, నా ఎదురుగానే ఉంది.
వండర్. ఓ ఏం పేరు?
పేరు ఏం పేరు? మహేష్ స్వామి, మీరు ఒక్క నిమిషం మాట్లాడండి, మా స్టూడెంట్ అమ్మాయి ఎదురుగానే ఉంది.
ఆ, మాట్లా ఇవ్- ఇవ్వండి ఇవ్వండి.
ఆ గురువు గారు Radha Manohar Das ఇలా ఉన్నారు.
Hello sir.
తల్లి హరే కృష్ణ. ఆ, గుడ్ మార్నింగ్ నాన్న.
Good morning sir.
ఉమ్, తల్లి ఎంత మంచి పేరో తెలుసా నీది?
తెలుసు సార్.
ఏ- ఏంటిది ఆ పేరు ఎవరిది?
Narada Veena sir.
ఉమ్, అంటే మీ నాన్నగారికి చాలా జ్ఞానం ఉంది. ఆ? ఉమ్, మరి నారదుడి గురించి ఏమన్నా తెలుసా నీకు?
Yes sir. Musician sir. ఏంటి?
No, not only musician, Narada is a great sage.
Yes sir.
దేవర్షిన్నారదస్తదా the great Sage. ఆయన శిష్యులందరూ చాలా స్టాల్వార్డ్స్, చాలా గొప్ప వాళ్ళు ఆయన శిష్యులు.
Yes sir.
ప్రహ్లాదుడు మామూలు ఆర్డినరీ పర్సన్ కాదు, ధ్రువుడు గ్రేట్ పర్సనాలిటీ, అలాగే ఆ, మళ్ళీ మృగారి, వ్యాసుడు, వాల్మీకి, ఇంత గొప్ప వాళ్ళకి ఆయన గురువు.
Yes sir. Yes sir.
ఆ, అలా చా అంత గొప్ప ఆయన సంబంధమైనటువంటి వాళ్ళం మనం. అందుకే మనది ఋషి భూమి అంటారు. మీ గోత్రం నీకు తెలుసా అమ్మా?
సార్
గోత్రం.
తెలీదు సార్.
మ్మ్. నాన్నగారి పేరు?
చక్రపాణి సార్.
అబ్బా ఎంత మంచి పేరురా. చక్రపాణి అని ఎవరిని అంటారో తెలుసా పోనీ?
తెలీదు సార్.
చక్రం చేత్తో పట్టుకున్న ఆయన. పాణి అంటే చెయ్యి నాన్న. చక్రం చేత్తో పట్టుకున్న ఆయన ఎవరు? కృష్ణుడు.
విష్ణుడు, అవును సార్.
కృష్ణుడు విష్ణుమూర్తి.
బాగుందిరా తల్లి. అయితే you are going to be doctor.
Yes sir.
అయితే ప్రపంచంలో అందరికంటే గొప్ప డాక్టర్ ఎవరంటే ధన్వంతరి, లోకానికి అమృతం ఇచ్చాడు కాబట్టి.
హ్మ్.
ఆ తర్వాత కాలంలో సుశ్రుతుడు. You know Sushruta?
ఆహ్, నో సార్.
వినలేదు.
వినలేదు సార్.
చవ్యనుడు,
సార్?
చవ్యన అంటే మన అంటే నువ్వు నెట్లో కొట్టినా వస్తుంది.
నాకు తెలీదు సార్.
ఫస్ట్ ఆపరేషన్ ఎవరు చేశారంటే సుశ్రుతుడు.
హ్మ్. Okay sir.
అంటే మన దేశం మనకి ఈ గొర్రెలు పరిపాలించడం వలన వాళ్ళు రకరకాల అబద్ధాలు చెప్పి మనం ఏం సాధించలేదని చెప్పారు దొంగలు. బ్రిటిష్ వాళ్ళు మన దోచుకున్నారు, మొఘళ్ళు దోచుకున్నారు, మన చరిత్రని వక్రీకరించారు.
హ్మ్.
ఆ సున్నా ఎవరు ఇన్వెంట్ చేశారు తెలుసా?
ఆహ్, పేరు గుర్తు రావట్లేదు సార్.
ఆర్యభట్ట.
ఆర్యభట్ట. ఆ!
Not only సున్నా, ఆల్ నెంబర్స్.
హ్మ్.
అలాగే చెవ్వెన అంటే చాలా గ్రేట్ ఋషి. ఆయన చెవిన ప్రాస అంటారు, విన్నావా ఎప్పుడైనా?
హ్మ్. తెలీదు సార్.
వినలేదు, చిన్నపిల్లవు కదా.
<chuckles>
చూసావా, నీ పేరు చెప్తే ఎన్ని వచ్చినాయి చూసావా?
హ్మ్.
కాబట్టి మన పేరు వెనకాల ఇంత ఉంది, మనమేమో తెలుసుకోము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు గాజులు వేసుకోకపోతే నేను క్వశ్చన్ చేయను.
హ్మ్.
ఎందుకు చేయను? యారే డాక్టర్, అది నీకు అడ్డం ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ బొట్టు పెట్టుకోవాలి.
Okay sir.
బొట్టు ఎందుకు పెట్టుకోవాలంటే అది కూడా సైంటిఫిక్గా ఆరోగ్యపరంగా కూడా ఉంది అందులో.
Yes sir.
అమ్మ, మీ అమ్మగారు బొట్టు పెట్టుకుంటారుగా?
హ్మ్. పెట్టుకుంటది సార్.
అమ్మ పేరు ఏంటి నాన్న?
ప్రమీల సార్.
ప్రమీల.
హ్మ్.
చాలా గ్రేట్ రాణి ఆవిడ.
హ్మ్.
తల్లి చాలా సంతోషం నాన్న. మనం డాక్టర్ అంటే పూర్వకాలం కవిరాజ్ అనేవారు ఈ ఆయుర్వేదంలో,
హ్మ్.
బిషక్ అనేవారు. అలాంటి గొప్ప వైద్యులు ఎవరంటే ఒకటి శివుడు, ఒకటి కృష్ణుడు.
హ్మ్.
మనందరికీ ఈ శరీరమే పెద్ద రోగం.
హ్మ్.
దీనికి దగ్గు వస్తుంది, జ్వరం వస్తుంది, నడుము నొప్పి వస్తుంది. అందుకే కదా నువ్వు ఇప్పుడు ఏం చదువుతున్నావు నువ్వు?
Medicine sir.
ఆ మెడిసిన్లో ఏంటి?
ఆహ్, M B B S sir.
M B B S. తల్లి.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఎంఎస్ అది కూడా చేస్తావా?
అది చేయాలని అనుకుంటున్నాను సార్.
ఆల్ the best తల్లి. ఎందుకంటే Doctor చదవడం అంటే అసలు దేత్తడి పోచమ్మ గుడి, జోక్ కాదు.
Thank you sir. హ్మ్.
అమ్మో, నాకు ఒక ఆయన ఆదిలాబాదు పెళ్ళైపోయింది, ఇంకా చదువుతూనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
పిల్లడు పుట్టాడు, చదువుతూనే ఉన్నాడు. రామా ఇంకెప్పుడు చూడు ఆ కళ్ళజోడు వేసిన చదువుతూనే ఉన్నాడు. దేత్తడి అని ఒక అమ్మాయి ఉంది, హారిక. ఆ అమ్మాయి డాక్టర్ చదవనిమంటే ఏమన్నా సరదా అనుకున్నావా అని, మా కష్టాలు మీకేం తెలుస్తాయి అని అసలు భలే సరదాగా చేసింది.
హ్మ్. హ్మ్.
కానీ దా ఆ స్ట్రగుల్ నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
చాలా బుర్ర పెట్టాలి, చాలా మనసు పెట్టాలి. వెరీ గుడ్ తల్లి. ఎందుకంటే వైద్యో నారాయణో హరిహి అన్నారు.
నిన్ను ఏమని పిలుస్తారు భవిష్యత్తులో? డాక్టర్ అమ్మ తల్లి అంటారు కదా. ఎంత గ్రేట్ నాన్న, ఎవరికో ప్రాణం పోస్తే నిన్ను నీ పేరే చెప్పుకుంటారు. కాబట్టి నువ్వు లోకానికి ఒక వరం. డాక్టర్లు అందరూ కూడా, అందులో ఎవరన్నా చెడ్డవాళ్ళు ఉంటే అది వేరే కథ, కానీ వైద్యుడు అంటేనే భగవంతుడితో సమానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లి నువ్వు బాగా చదువుకో, ఎంఎస్ కూడా చెయ్యి, నాన్నగారికి అమ్మకి అందరి మంచి పే మంచి పేరు తీసుకురా.
Okay sir. Okay sir.
అలాగే మన చరిత్ర గురించి కూడా తెలుసుకో.
Okay sir.
కట్టు బొట్టు జుట్టు, అప్పుడే మనం Hit, లేకపోతే ఫట్.
Okay sir. Okay.
<laughs> సరదాగా చెప్పానమ్మా బంగారు తల్లి.
స్వామి స్వామి గురుగారు, ఇది అంటే పాప స్టూడెంట్ మాకు వైవాకు వస్తారు అనమాట.
సార్కి ఇస్తా సార్ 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 సార్
అంటే నేను రోజు ఒక థర్టీ మెంబర్స్ వస్తారు, ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, ఎంబీబీఎస్ ఎగ్జామ్స్ అన్నమాట.
అచ్చా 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 ఓకే ఓకే
అయితే పాప ఆ, ఈ అమ్మాయికి మా స్టూడెంట్ కి చెప్తున్నా అనమాట ఇట్లా ఇట్లా.
సార్.
కాకపోతే ఈ అమ్మాయికి తెలుగు ఈ మధ్య వచ్చంట,
తెలుగు రాదా?
తెలుగు రాదు ఎక్కువ, అర్థమైంది కానీ రిప్లై అనేది తక్కువ వస్తుంది అనమాట.
ఆయన బాగానే మాట్లాడింది, చదవడం రాదేమో.
ఆ, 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 అయితే ఇక దాని గురించి మాట్లాడుతున్నా, దేవుడు మీ ద్వారా కాల్ చేపిస్తే ఆ అమ్మాయికి భాగ్యం దొరికింది.
భాగ్యం భాగ్యం, ఎంత మంచి పేరు సార్. అమ్మాయి కూడా బంగారు తల్లి, బంగారు తల్లి.
ఆ ఆ, బంగారు తల్లి ఆ అమ్మాయి కూడా బంగారు, కరెక్ట్ సార్,
అసలు అసలు మన పిల్లలంతా బంగారాలే సార్.
బంగారు.
మన మనం చెప్పక
అదే అదే అందుకనే సార్ గురువు గారు ప్రతి వాళ్ళకి చెప్తా నేను. ఇప్పుడు ప్రతి వ్యక్తి ఎవరైనా ఆడైనా మొగ అయినా చెప్తా అనమాట నేను ఇట్లా పిల్లలకి అట్లా.
చెప్పాలి సార్, చెప్పాలి చెప్పాలి సార్. మన ధర్మాన్ని మనం వివరించాలి.
ఉమ్, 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 ఉమ్.
చాలా సంతోషం.
ఒకసారి మిమ్మల్ని ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ కి ఆ, ఖమ్మంలో రైల్వే స్టేషన్ లో కలుసుకున్నాం గురుగారు.
అవునా?
మా పిల్లలు ఇద్దరు, చిన్న పిల్లలు ఇద్దరు ఉండే. ఆ చిన్న పిల్లలు నేను మా మేడం ఇద్దరం కలిసి ఫోటో దిగినాం మేము.
ఓ అయితే పంపండి, చూస్తాను.
ఆ వన్ ఇయర్ బ్యాక్ అది.
ఓహో
ఆ, ఆ, ఆ.
అచ్చా,
ఆ, మా రీసెంట్ గా ట్యూస్డే బ్రేక్ దర్శనం ఉండే, అది కూడా దర్శించుకొని వచ్చినాం, నిన్ననే వచ్చినాం మార్నింగ్.
ఓ భాగ్యవంతులు సార్, భాగ్యవంతులు సార్. మా
ఫిఫ్త్ టైం సార్, అంటే మాక్సిమం మనకి లెటర్స్ వస్తాయి బ్రేక్ దర్శనం. స్వామి కదా సార్ ఉండేది.
అవును సార్, మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మర్చిపోతే బతుకదోగతి.
అదే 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 కలుద్దాం అనుకున్నాం కానీ ఇక వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి.
చూడండి, పర్వాలేదు. రేపు సాయంత్రం సికింద్రాబాద్ గుజరాతీ భవన్లో ప్రోగ్రాం ఉంది.
Sir sir sir
కుదిరితే ఫైవ్ టు సెవెన్ బంగ్లాదేశ్ మీద question and answer session.
okay sir, okay okay sir, okay sir, okay, thank you.
కుదిరితే you can sir. Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna.